సామాజిక సేవలో కానీ అందరూ కూడా వరదలు వస్తే మీరందరూ కూడా నీళ్ళలో దిగి ఆ రోజు ఫుడ్ ప్యాకెట్స్ అంటే ఇవన్నీ కూడా ఓట్ల కోసం కాదు, ఈ ఊర్లో పుట్టాం, ఈ ఊర్లో పెరిగాం, సామాజిక స్పృహ మనకుంది, బాధ్యత తీసుకుందామని చెప్పి తీసుకున్నటువంటి వ్యక్తులంతా కూడా మనం ఆ విధంగా పార్టీని మిమ్మల్ని అందరిని కూడా మనమంతా కూడా ఒక మనమల్ని మనంలో మార్పు తీసుకొని వచ్చి సామాజిక హితం కోసం పాటుపడే వ్యక్తులుగా కార్యకర్తలు తీర్చిదిద్ది నాయకులు కూడా తీర్చిదిద్దే పరిస్థితి మనం తీసుకురావడం అనేది మీకు తెలుసు. ఈరోజు అదే చెప్తున్నా, మిమ్మల్ని అందరూ కూడా పిలిచి మనసా వాచ కర్మేణ మనం ఎక్కడ ఉంటే అక్కడ పని చేసేది మనకు అలవాటు. అదేవిధంగా ఏదైనా ఇష్టం లేకపోతే నమస్కారం పెట్టి బయటికి పోయి తిరుగుబాటు చేసి పని చేసేది మనకు అలవాటు. అంతేగాని తల ఉంచి ఏదో ఎవరి మెప్పు కోసమో చేసే పరిస్థితి కాదు. ఈరోజు డబ్బు విషయం నేను అందుకని రామ్ గోపాల్ రెడ్డి గారు కూడా నేను మాట్లాడా, ఎవ్వడు కూడా నన్ను డబ్బుతో కొనేటువంటి మన క్యాండిడేట్ కాదు కదా, ఎవ్వడు కూడా నేను డబ్బుకు లొంగాలనుకుంటే నేను ఎక్కడ ఉంది, మన ఆస్తులు అమ్ముకున్నాం, మనం ఎక్కడెక్కడ ఏమేమి చేసామో వ్యాపారాల నుంచి డబ్బులు తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టాం. కొవ్వొత్తిలాగా పార్టీ కోసం సమాజం కోసం వెలుగునిస్తూ కరిగిపోయినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. ఈ విధంగా చాలామంది నాతో పాటు కూడా ఆ బాటలో వచ్చి నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీ అందరు కూడా మనవి చేయడానికి ఒకటే ఈరోజు సమావేశం ఏర్పాటు చేశాం. బూత్ కమిటీలు, యూనిట్లు, అదేవిధంగా క్లస్టర్లు, మన కార్పొరేషన్ ఎన్నికలు కండక్ట్ చేసిన వాళ్ళంతా కూడా కష్టపడి పనిచేశారు. మనం ఈ నలభై రోజులు మనం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు కోసం, ఎవరి కోసం కాదు పని చేసాల్సిన అవసరం మన మీద ఉంది. ఎవరికి బీఫారం ఇచ్చినా పని చేద్దాం ఆయన కోసం ఇది ఒక్కసారి. దానితో పాటుగా భవిష్యత్తులో మరి పార్టీనో ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరి తరఫున రేపు నగరపాలక సంస్థ ఎన్నికలు కావచ్చు, ఏమన్నా కావచ్చు, పనిచేసిన కార్యకర్తలకి నేను సాయం చేస్తానని ఆయన మాట ఇచ్చాడు. అదేవిధంగా రామ్ గోపాల్ రెడ్డి కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ పరిశీలకుడే కాదు, రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గంలో మనందరూ కూడా ఆయన కోసం కష్టపడ్డాం, మీరందరూ కష్టపడ్డారు, ఇల్లు తిరిగారు. అందుకనే అందరూ కూడా పని చేయాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ఎవరో పార్టీల కోసం ఎన్నికల్లో ఈరోజు పని చేస్తాం అని చెప్పి చేసిన వ్యక్తుల్ని రేపు ఎన్నికల్లో మళ్ళీ రాబోయే ఏ దాంట్లో కూడా అవకాశాల్లో వాళ్ళకి ఇస్తే మాత్రం ప్రజలు క్షమించరు, మరి అదేవిధంగా చరిత్ర కూడా క్షమించదు. మనం చేసిన పొరపాట్లు ఏమనంటే సర్దిద్దుకుందాం, సర్దిద్దుకొని ముందుకు రావడానికి పార్టీ కూడా తోడ్పడుతుంది, చంద్రబాబు నాయుడు కూడా తోడ్పడుతున్నారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నా, ఇప్పటికీ నమ్మకం ఉంది. ఆ విధంగా మనము పార్టీని ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేద్దాం. నేను ఒకటే చెప్పాను, డబ్బులు ఎవరికైనా ఎక్కువయ్యి రాజకీయాల్లో సేవ చేద్దామని వచ్చినప్పుడు లేదా వ్యాపారాల్లో దండిగా సంపాదించుకొని వచ్చినప్పుడు ఆ డబ్బుని ఐదు సంవత్సరాలు కష్టపడిన కార్యకర్తలకు మీరు పంచండి, నేను మీకు సహకరిస్తాను అని చెప్పి చెప్పాను. అందుకే ఈరోజు సమావేశంలో కూడా చెప్తున్నా, రామ్ గోపాల్ రెడ్డి గారు చెప్తున్నా, ఇక్కడున్న లీడర్లు కూడా చెప్తున్నా, మీరు ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఏదైనా మీకు హితోతికంగా లేదు సామాజిక సేవ చేద్దాం, రాజకీయాల్లోకి వచ్చి ఎన్నికల్లో ఖర్చు పెట్టి ముందుకు పోదాం అనుకున్న వ్యక్తులకి మీరు అవకాశాలు ఇచ్చినప్పుడు ఆ వ్యక్తులు కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఎస్ కార్యకర్తలు కష్టపడ్డారు, కేసులు పెట్టుకున్నారు, అప్పుల పాలు అయింటారు, వాళ్ళందరూ కూడా పని చేద్దామని మీరు చేస్తే వాళ్ళకు చేసినటువంటి సాయం నాకు పదింతలు వ్యక్తిగతంగా చేసే సాయంగా నేను భావిస్తా.
అంతే తప్ప ఎలాంటి ప్రభావాలకో లేదా ఇతరత్ర దానికో లొంగేటువంటి ఘట్టం నేను కానే కాదు. ఎందుకంటే నా గురించి తెలిసిన వాళ్ళకి, అదేవిధంగా మీరు నాతో పాటు తిరిగి తెలిసిన వ్యక్తులు కాబట్టి మీతో పాటు ప్రజలు కూడా తేలాలని చెప్పి చెబుతా ఉన్నా.
నేను జిల్లా లెవెల్లో చెప్పినా ఈ మాట.
కూర్చో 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 కూర్చో. ఈ విధంగా ఎక్కడే కానీ అంగన్వాడీ టీచర్లు వచ్చినా, బదిలీలు వచ్చినా, కాంట్రాక్ట్లు వచ్చినా, ఏం వచ్చినా కూడా మనం ఏం చేసామంటే మనం నిజాయితీగా పనిచేసాం.
జిల్లా లెవెల్.
ఆ నిజాయితీగా పనిచేసాం కాబట్టి ఎక్కడైనా మనం ధైర్యంగా చెప్పగలిగేటువంటి పరిస్థితి వచ్చింది. మన రాజకీయాల్లోకి వచ్చింది సర్వీస్ కోసమే వచ్చినాం. అట్లనే కార్యకర్తలు సమిధ కాకూడదు, కార్యకర్తల్ని బాగోగుల కోసమేనే. నేనందరూ కూడా పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు కోసమే కాకుండా మీ అందరం కోసం కూడా నేను మనసు మార్చుకున్నాను కూడా మనం చేస్తున్నా. నేను ఎందుకంటే మీకు తెలియకుండా మీతో మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు దగ్గర పోయినా, రామ్ గోపాల్ రెడ్డి గారు, బీద రవిచంద్ర మాట్లాడితే కూడా వాళ్ళు కూడా చెప్పలే, ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పా, ఈ రాజకీయాల్లో నేను సూట్ కానేమో, ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో మేమేదో రాజకీయాన్ని మరో రకంగా అనుకున్నాను, నేను రిజైన్ చేసి ఒక సామాజిక సేవ చేసి సమాజానికి మరో రకంగా ఉపయోగపడతామని చెప్పి చెప్తే ఆయన లేదు, నువ్వు పాలిటిక్స్లో కంటిన్యూ కావాల్సిందే అని చెప్పి ఆయన నేనున్నంత వరకు నాతో ఉండాల్సిందే అని చెప్పి చెప్పాడు. కాబట్టి ఆ ఒక్క మాట కోసం ఆ ఒక్క మాట కోసం నిలబడ్డాం. లేకపోతే మీ అందరి అనుమతి కూడా లేకుండా ఓ రిజిగ్నేషన్ లెటర్ పడేసి సామాజిక సేవ చేద్దాం, చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. రెండు వేల నాలుగులో నరమేధం జరుగుతూ ఉంటే అనంతపూర్లో ఆ రోజు పార్టీలో సేమ్ ఇండిపెండెంట్గా అబద్ధ కంటెస్ట్ చేసి బయటకు వచ్చాం. వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా కూడా హత్యలు జరుగుతూ ఉన్నాయి. నేను ఆలోచించా, దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చాడు, అదేవిధంగా శక్తి ఇచ్చాడు, పోరాటం చేద్దామని చెప్పి ఆ రోజు టీవీ నైన్ రవిప్రకాష్, మల్లాది సుబ్బమ్మ, కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వాళ్ళంతా కూడా మాట్లాడి అవే అయినా ఫామ్ చేసి దాని ద్వారా మనం అనేక డిబేట్లు పెట్టాం. ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి దగ్గర కూడా వెళ్ళాం, ఈ తప్పు ఇది చంపుతున్నారంటే హోమ్ మినిస్టర్ జానారెడ్డి పంపించాడు. ఈ విధంగా రకరకాలుగా మనం కూడా హింస తగ్గడానికి, సమాజం బాగుండడానికి చెప్పి పోరాటం చేస్తే మంచి ఎస్పీని వేస్తానని చెప్పి ఆ రోజు స్టీఫెన్ రవీంద్రనాథ్ లాంటి వాళ్ళని వేశాడు. ఈ విధంగా మనవంతుగా సమాజం కోసం అనేక సందర్భాల్లో సేవ చేయాలంటే అనేక మార్గాలు ఉన్నాయి, ఒక రాజకీయమే కాదు. కానీ రాజకీయ పార్టీలో ఉండి చేస్తే మరింతగా చేయొచ్చని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పిలుపునిస్తేనే ఆ రోజు ఆర్గనైజేషన్లో ఉన్నా కూడా మళ్ళీ పార్టీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాతనే మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కంటెస్ట్ చేయమని అవకాశం ఇచ్చాడు. ఈ విధంగా ప్రయత్నం చేస్తాం. ఇంకోటి, రాంగోపాల్ రెడ్డి గారు ఒక టీవీ ఛానల్లో మహా న్యూస్ ఛానల్లో ఒక యాంకరింగ్ చేశారు. మీ పార్లమెంట్ అధ్యక్షులు మీకు కూడా బాధ్యత ఉంది ఈ విషయంలో. గతంలో ఎక్కడైనా మీటింగులు పెడితే వాటర్ బాటిల్ కూడా తెచ్చుకునే వాళ్ళు, నీళ్లు కూడా ఇచ్చేవాళ్ళు కదంట, అన్నం అన్నం పెట్టేవాళ్ళు కదంట అని అన్నారు. అదేవిధంగా ఈ ఐదేళ్లలో మా కార్యకర్తల సమక్షంలో ఎక్కడే కానీ భోజనాలు మాకు కాదు బయట వాళ్ళు కూడా ఈ జిల్లాలో ఎవరు వచ్చినా వేలాది మందికి పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఆ వాస్తవాన్ని మర్చిపోతే డబ్బు అహంకారంతో మాట్లాడితే మరో రకంగా మరి సమాధానం ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి చెప్పండి, మీ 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 బాధ్యత ఉంది. తర్వాత రెండవది, ఐదు సంవత్సరాల్లో స్తబ్దతగా ఉంది. ఇప్పుడిప్పుడే స్తబ్దత లేకుండా పోయిందని. ఐదు సంవత్సరాల్లో స్తబ్దత కాదు, ఆగ్రహవేశాలతో అసంతృప్తితో ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు పోరాటం చేయడానికి మొత్తం రక్త మాంసాలను కూడా మేము లెక్క చేయకుండా అవన్నీ కూడా హరింపు చేసి పనిచేసినటువంటి వాస్తవాన్ని, అదే విధంగా భవిష్యత్ గ్యారెంటీలో టాప్ సిక్స్లో ఉన్నాం, టెన్ ఆ టాప్ టెన్లో మేము సిక్స్లో ఉన్నాం. అంటే ఇవన్నీ కూడా వాస్తవాలు మరిపోతే సరిపోతాయి. తర్వాత మనం ఐదేళ్లలో అభివృద్ధి చేశాం, ముప్పై ఏళ్లలో అభివృద్ధి అనంతపురం జరగలేదు. తాలూకా ఆఫీస్ లాగా తాలూకా హెడ్ క్వార్టర్ లాగా అనంతపురం ఉందంటే నష్టం ఎవరికి? పార్టీకి నష్టం. అది ఏం చేయాలా? ఐదేళ్లలో చేసిన అభివృద్ధి చెప్పుకుంటే పదోట్లు వస్తాయి తప్ప మీరు ఈ విధంగా మనం మాట్లాడితే మంచి సరైన ప్రాధాన్యత. వ్యక్తిత్వం, నాకు సిగరెట్ తాగే అలవాట్లేదు, మందు తాగే అలవాట్లేదు, లేదా ఎవడైనా కబ్జా, వ్యక్తిత్వానికి నాకు నేనే దానికి పోటీ పడతానే తప్ప ఎవరో సర్టిఫికేట్ కూడా నాకు అవసరం లేదు. ఏదైనా ఛానల్లో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడి పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది. మనం కూడా రోషం పాశం ఉంటుంది. మనిషి ఒక సైనికుడు గాయపడినప్పుడు మరింతగా దాని మీద ఏదో గోరు చుట్టు మీద రోగుల పోట్లో మాట్లాడితే మాత్రం మరో మరో రకంగా నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి ఉంది. దయచేసి పార్టీకి కూడా మీరు దృష్టి చెప్తున్నా, పార్టీ ఇలాంటివి ఏమన్నా కంట్రోల్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఐదేళ్ళు కార్పొరేటర్లుగా పనిచేసిన వాళ్ళు కష్టపడ్డారు. మున్సిపాలిటీ ఆ రోజుకి ఈ రోజుకి అవినీతిలో తేడా ఉందని చెప్పి ప్రజలే చెప్తా ఉన్నారు. అదేవిధంగా అభివృద్ధిలో కష్టంలో అన్నిట్లో కూడా మనం పనిచేసిన దాన్ని నీరుగార్చి ముప్పై ఏళ్ళు అభివృద్ధి జరగలేదంటే తెలుగుదేశం పార్టీని అధికారం చాలా రోజులు ఉంది. మరి అభివృద్ధి జరగలేదంటే ఆ యొక్క తప్పులు కానీ ఆ ప్రభావం కానీ పార్టీ మీద పడుతుంది, వ్యక్తుల మీద పడుతుంది, అభ్యర్థి మీద పడుతుంది. ఇలాంటివన్నీ కూడా మీరు కట్టడి చేయాల్సిన బాధ్యత మీ ఉందని చెప్పి తెలియజేస్తూ, మీరు ఇప్పుడు నేనే చెప్పాను, నగర పార్టీ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి ఇరువురు, అదేవిధంగా మిగిలిన వాళ్ళంతా కూడా కొంతమంది కలిసి ఈ పార్టీని ఏ సిస్టంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టారో బూతులు, లే యూనిట్స్, అదేవిధంగా ఈ యొక్క క్లస్టర్లో క్లస్టర్ల ప్రకారం మీరు పని చేయించండి. వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, పని చేయించుకోండి, పార్టీకి ఎలాంటి అభ్యంతరం లేదు. అదేవిధంగా పార్టీ గెలుపు కోసం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళని కాదని వేరే వాళ్ళని మీరు ఎక్కడ ఎంకరేజ్ చేస్తే మంచిదే, కానీ అక్కడ ఇంటర్నల్గా కాన్ఫ్రంటేషన్ వస్తే, కాంట్రవర్సీ వస్తే పార్టీకి నష్టం. ఎందుకంటే ప్రతి ఇల్లు తిరిగారు, గుర్తుపట్టారు, తర్వాత ఎక్కడ ఓటరు ఏం కథ అని చెప్పి మనమే ఈ సిస్టాన్ని పెట్టాం. ఈ సిస్టాన్ని నేను వేరే పార్టీకి చేయమనో లేదా ఈ సిస్టాన్ని మరో రకంగా డైవర్ట్ చేస్తూ ఉంటే తప్పు అవుతుంది. అందరూ కూడా ఒకటే చెప్పాం, పార్టీలో ఉన్నాం, పార్టీకే పనిచేద్దామని. దానికి ఈ యొక్క యంత్రాంగం ఏదైతే ఉందో ఈ యంత్రాంగం ప్రకారం మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పార్టీ విజయాన్ని కోసం రాంగోపాల్ రెడ్డి గారు కానీ, తెలుగుదేశం పార్టీ మిగతా నాయకులు కూడా అంబికా కృష్ణ అంబికా లక్ష్మణ్ గారు ఆయన కానీ మీరంతా కూడా అభ్యర్థులు దీన్ని ఉపయోగపెట్టుకోండి. ఎలాంటి అభ్యంతరం లేదు. చేస్తే సిస్టమేటిక్గానే చేస్తారు.